హాయ్ అండి, నాది సాయిరామ్ టాక్ ఛానల్ అండి. ఎవరైతే సీరియల్ ఎపిసోడ్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వారు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను డైలీ ఎపిసోడ్స్ అనేది తీసుకొస్తాను. ఓకే, ఈరోజు కార్తీకదీపం 2లో ఏం జరిగిందో చూసేద్దామండి. శత్రుముఖ కంట కార్తీక్ శౌర్య, ముత్యాలమ్మ గూడెంలో దీప గతం తాలూకు కొత్త నిజాల తవ్వకం. దీప కార్తీక్ల మధ్య ఏదో సంబంధం ఉందని నరసింహ వాగిపోయిన నాటి నుంచి పారు భూతద్దం చేత పట్టుకొని మరీ ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. ఈ క్రమంలోనే నేటి కథనంలో ఏం జరిగిందో చూసేద్దాం. పారిజాతం దీప శౌర్యల దగ్గరికి వెళ్ళడం తెలిసిందే. అయితే అక్కడ శౌర్య నోట బయటికి వచ్చిన నిజం పారిజాతం గుండెల్లో కుంపటి రేపింది. కార్తీక్ నాకు సైకిల్ ఇచ్చాడు తెలుసా, ఆ సైకిల్ ముత్యాలమ్మ గూడెంలో ఉంది తెలుసా అంటూ శౌర్య మాట్లాడేసరికి పారిజాతం ఫ్యూజులు ఎగిరిపోయాయి. కార్తీక్ దీపాలకి ఇంతకుముందే పరిచయం ఉందా, వారి మధ్య సంబంధం ఉందా అనే పారిజాతం ఆలోచనలకు అనుమానాలకి బలం చేకూర్చాయి శౌర్య మాటలు. అవునా, కార్తీక్ సైకిల్ ఇచ్చాడా, ఎప్పుడిచ్చాడు, ఎందుకు ఇచ్చాడు అంటూ దీప ముందే పారిజాతం ఆరాలు తీయడం మొదలు పెడుతుంది. ముత్యాలమ్మ జాతరలో మా అమ్మ సైకిల్ పోటీల్లో గెలిస్తే కార్తీక్ బహుమతిగా సైకిల్ ఇచ్చాడు అంటుంది శౌర్య. అవునా, మరి కార్తీక్ మీ ఊరిలో మీ ఇంటికి వచ్చేవాడా అంటుంది పారిజాతం తెలివిగా శౌర్యతో. వెంటనే దీప కోపంగా, పారిజాతం గారు గెలిచిన దానికి బహుమతిగా సైకిల్ వచ్చింది తీసుకున్నాను, మీరు అనవసరంగా ఆరాలు తీసి శౌర్య ముందే మర్యాద పోగొట్టుకోకండి అంటుంది దీప పారిజాతంతో. దాంతో పారిజాతం, అమ్మ శౌర్య నువ్వు లోపలికి వెళ్ళు అంటూ పంపిస్తుంది. పాత పరిచయాలు కూడా ఉన్నాయని మాట తెలియనట్లుగా ఈ తిరగడాలెందుకో అంటుంది పారిజాతం వేరే వెటకారంగా దీపతో. మీలాంటి వాళ్ళకి ఏం చెప్పినా అర్థం కాదు కానీ మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అమ్మా అంటుంది దీప కోపంగా. వెళ్తాను దీప, ఒకటి అడుగుదామని వచ్చాను, ఇంకొకటి తెలిసింది. అడగాల్సిన దానికి క్లారిటీ వచ్చిందిలే, ఈ జాతరకైనా గత జాతరకు కూడా కార్తీక్ వచ్చాడా అంటుంది దీపతో పారిజాతం కావాలనే కొంటగా చూస్తూ రెచ్చగొడుతుంది. దీనికి దీపకి బాగా కోపం వస్తుంది ఆ మాటలకి. తర్వాత వచ్చేసి, చూస్తుంటే మీరు నాతో మర్యాదలు చేయించుకోకుండా వెళ్ళేలా లేరు, మీకు ఏదైనా కావాలి అనుకుంటే అడగాల్సిన వాళ్ళని కార్తీక్ని అడగండి, ఇలా నా ముందు నాలుక తిప్పే మాటలు మాట్లాడితే సరిచేసి పంపించాల్సి ఉంటుంది అని దీప కోపంగా పారిజాతంతో అంటుంది. దాంతో పారిజాతం వెళ్తానులే నీకెందుకా కష్టం అంటూ వెళ్ళిపోతుంది. ఇంకా బంటుకి కాల్ చేసి, కలవాలి అంటూ ఓ చోట దగ్గర వెయిట్ చేయమంటుంది పారిజాతం. సరే అని బంటు చీకటి పడ్డాక ఓ చోట వెయిట్ చేస్తూ ఉంటాడు. అమ్మగారు కారు ఇంకా రావడం లేదేంటా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే పారిజాతం సైకిల్ మీద వెళ్ళేవాడిని లిఫ్ట్ అడిగి మరీ బంటు ముందు దిగుతుంది. పారిజాతం సైకిల్ మీద రావడంతో బిత్తరపోతాడు బంటు. ఏంటమ్మా మీకు ఈ పరిస్థితి అంటూ జాలి పడతాడు. కారు తీస్తే ఎక్కడికి అడుగుతారని ఇలా సైకిల్ లిఫ్ట్ అడిగి వచ్చారా? పైగా నేను చెప్పబోయేది సైకిల్ మ్యాటరే, అందుకే సైకిల్ మీద వచ్చాను. అవును, ముత్యాలమ్మగూడెం వెళ్ళావా? దీప అన్నీ తెలుసుకున్నావా అంటుంది పారిజాతం. లేదు అంటే ఎక్కడ చంపేస్తుందోనని వెళ్ళానమ్మా. దీప అత్త పేరు అనసూయ, ఊరిలో ఒక ఇల్లు ఉంది, అక్కడ మాత్రం ఎవ్వరూ ఉండటం లేదంటూ తనకు తెలిసిందే చెప్తాడు బంటు. లాగిపెట్టి ఒక్కటి ఇచ్చిన పారిజాతం. ఇవన్నీ అవే కదరా, నాకు కొత్త విషయం తెలిసింది. ఆ దీపా కార్తిక్లకి ముందే పరిచయం ఉంది. కార్తిక్ శౌర్యకి ఊరిలోనే ఓ సైకిల్ ఇచ్చాడట అంటుంది. సారీ అమ్మగారు అంటాడు బంటు. సారీ ఏంట్రా దరిద్రుడా, దీప కూతురు కార్తిక్ గురించి చెప్పిన తర్వాతే నా అనుమానమే నిజమైందని అర్థమైంది అంటుంది పారిజాతం. అనుమానం అంటే ఏంటమ్మగారు అంటాడు బంటు. ఆ నరసింహ అన్నదే దీపకి కార్తిక్కి సంబంధం ఉంది. ఇన్నాళ్ళు మనమే గొప్ప నటులం అనుకున్నాం, తిరుగులేదనుకున్నాం మనం. కానీ కార్తిక్, దీప, శౌర్య వాళ్ళ ముగ్గురి నటన చూసిన తర్వాత వాళ్ళకి నంది ఇచ్చినా తప్పు లేదనిపిస్తుందిరా. ఈ విషయం తెలిస్తే నా మనవరాలు ఇంకా బాధపడిపోతుందిరా. దాన్ని రెచ్చగొట్టి దీపని ఇంట్లోకి పోయేలా చేస్తే మనకి ప్రమాదం ఉండదు అనుకున్నాను. కానీ కార్తిక్కి దీపకు ఇంతకు ముందే పరిచయాలు ఉన్నాయని తెలిస్తే జ్యోత్స్న తట్టుకోలేదురా. అది కోపంతో బావని నేను పెళ్లి చేసుకోనంటే నష్టం నాకేరా. కార్తిక్ దీపకు ఇంతకుముందు పరిచయం ఉన్న సంగతి ఇంకెవరికి తెలియకూడదు. ఈలోపు నువ్వు ముత్యాలమ్మ గూడెం వెళ్ళి కార్తిక్ దీపాల పరిచయం గురించి ఆరా తీ. అక్కడ అసలు ఆ సైకిల్ కథేంటో ఆ దీప కథేంటో మొత్తం తెలుసుకో. ఇప్పుడే బయలుదేరు. దీప కథ తెలిస్తే కార్తిక్ ఆ శౌర్యని సొంత కూతురుగా ఎందుకు తిరుగుతున్నాడో తేలిపోతుంది అంటుంది పారు బంటుతో. సరే అంటాడు బంటు. ఇక మరునాడు ఉదయాన్నే జ్యోత్స్న తన నానమ్మ పారు దగ్గరికి వచ్చి, గ్రానీ నీ అనుమానమే నిజం, శౌర్యని స్కూల్లో జాయిన్ చేయడానికి కార్తీక్ వెళ్ళాడట, పద వెళ్దామంటూ స్కూల్కి తీసుకొని వెళ్తుంది జ్యోత్స్న. అప్పటికే కార్తీక్ స్కూల్ ప్రిన్సిపల్తో మాట్లాడి శౌర్యకి ఎంట్రీ టెస్ట్ పెట్టించేలా చేయిస్తాడు. కార్తీక్ ఫోన్ మాట్లాడుతూ బయటుంటే కారు దిగిన జ్యోత్స్న కార్తీక్ని చూసి అదిగో బావ వెళ్ళి నిలదీస్తా అంటుంది. వద్దు ఆగు, తెగేదాకా లాగడం మంచిది కాదు అంటూ పారు జ్యోత్స్నని ఆపుతుంది. ఇంతలో కాస్త పక్కకు నరసింహ కారు వచ్చి ఆగుతుంది. ఎవరో ప్యాసింజర్ దించి వెళ్తూ వెళ్తూ కార్తీక్ని చూస్తాడు. ఇంతలో ప్రిన్సిపల్తో పాటు శౌర్య పరుగున వచ్చి కార్తీక్ టెస్ట్ అయిపోయింది అంటుంది. నువ్వు సూపర్ రౌడీ అంటూ ముద్దాడతాడు కార్తీక్. అది అవతల నుంచి జ్యోత్స్న వాళ్ళు, అటు నుంచి నరసింహ చూసి రగిలిపోతారు. కార్తీక్ శౌర్యకు ముద్దు పెట్టడం చూసి జ్యోత్స్న పారులకి వాళ్ళ అనుమానమే నిజమా అన్నట్లుగా ఆలోచన వస్తుంది. బిత్తరపోయి చూస్తుంటారు. అయితే వాళ్ళని గమనించుకొని కార్తీక్ శౌర్యలు మిగిలిన ఫార్మాలిటీస్ చేయడానికి లోపలికి వెళ్తారు. వారు పారు జ్యోత్స్నని బలవంతంగా అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. వీడితో నా కూతురు ఉందేంటి, దాన్ని ఈ స్కూల్లో జాయిన్ చేస్తున్నాడా వీడు అనుకుంటూ నరసింహ లోపలికి పరుగు తీస్తాడు. ప్రిన్సిపల్ రూమ్లోకి కార్తీక్ వాళ్ళ వెనుకే వెళ్ళబోతుంటే అక్కడే ఉన్న కాలేజ్ అటెండర్ నరసింహని ఆపుతాడు. వాళ్ళకి ముందే పరిచయం ఉండటంతో, రేయ్ జవహర్ నేను లోపలికి వెళ్ళాలిరా అర్జెంట్ అంటూ రిక్వెస్ట్ చేస్తూ చేతిలో డబ్బులు పెడతాడు నరసింహ ఆ అటెండర్ జవహర్కి. రే ఆగరా, ఏదో మందు తాగినప్పుడు కాస్త మందు పోస్తుంటావని నేను ఇప్పుడు నిన్ను లోపలికి పంపలేనురా, పంపితే నా ఉద్యోగం పోతుంది, లోపలికి వెళ్ళి నువ్వేం చేస్తావో చెప్పు, నేను సాయం చేస్తానంటాడు జవహర్. ఏం లేదురా, ఆ పాప కూడా వచ్చిన వాడు ఏం మాట్లాడుతున్నాడో తెలియాలి అంటాడు నరసింహ. ఓ అదా, నిన్న ఆ పాపని తీసుకొని వాళ్ళ అమ్మ అయితే నిన్న చూసింది దాన్నే అని మాట అనుకుంటాడు నరసింహ మనసులో. వచ్చింది ఈరోజు ఆయన ఆ పాపని స్కూల్లో జాయిన్ చేయడానికి తీసుకొచ్చాడు, వివరంగా నేను విని నీకు చెప్తాను, నువ్వు వెళ్ళు అంటూ జవహర్ అంటాడు. నరసింహని పంపేస్తాడు. వెంటనే ప్రిన్సిపల్ గదికి వెళ్తాడు జవహర్. అప్పటికే కార్తీక్ శౌర్య కోసం అప్లికేషన్ పూర్తి చేస్తూ ఉంటాడు. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూసేద్దాము. ప్లీజ్ ఎవరైతే సీరియల్ ఎపిసోడ్స్ కోసం డైలీ వెయిట్ చేస్తున్నారో వారందరికీ నేను అందరికంటే తొందరగా సీరియల్ నేను అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much అండి.